హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న విషయం. ఈ ఈ ప్లాంట్ మనీ ప్లాంట్ చూసారు కదండి, అది ఇది ఆర్టిఫిషియల్ది చిన్న ఫ్లవర్ వాజ్. అయితే ఈ రెండింటిని చూసినప్పుడు నాకు ఒక విషయం గుర్తుకొచ్చిందండి. మొన్న ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ ఈ డెకరేషన్కి ఫ్లవర్ వాజులు ఇంట్లో పెడతా ఉంటాం కదండి. ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ అంటే ఇంట్లో వర్క్ చేసేవాళ్ళు, అవుట్డోర్ ప్లాంట్స్ అంటే బయట వర్క్ చేసేవాళ్ళు. కొన్ని మొక్కలు, కొన్ని చెట్లను మనం ఇంట్లోనూ బయట రెండు పెట్టుకున్నాం అంటే కొంతమంది ఇంట్లో వర్క్ చేస్తుంటారు, బయట వర్క్ చేస్తుంటారు. వాళ్ళు గ్రేట్ అండి. ఎవరైనా ఎక్కువ కష్టపడే వాళ్ళని మెచ్చుకోవాలి కదండి. అలాగే అలా అని ఇంట్లో వర్క్ తక్కువ అని కాదండి చెప్తున్నా. అంటే వాళ్ళకి టాలెంట్, బయటికి వెళ్ళి చేయాలంటే ఒక టాలెంట్ ఉండాలి, ఇంట్లో చేయాలంటే ఒక టాలెంట్ ఉండాలి. ఏ వర్క్ తప్పు కాదు, కానీ వాళ్ళే కొంతమంది లేడీస్ ఉంటారండి, ఇంట్లో చేసుకొని మళ్ళీ బయట జాబ్ చేస్తున్నారంటే వాళ్ళు ఎక్కువ కష్టపడుతున్నారని నేను అనుకుంటాను ఇప్పుడు స బయట ఉన్న సిచ్యువేషన్లు బట్టి. అయితే విషయం ఏంటంటే, ఈ ఫ్లవర్ వాజులు మనకి ఏదన్నా మన బంధువుల్లో కానీ లేకపోతే మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చూడండి, ఆర్టిఫిషియల్ ఫ్లవర్ వాజులాగా కొంతమంది వర్క్ చేయరండి, కానీ హడావుడి చేస్తూ ఉంటారు. కొంతమంది అన్నీ మేనేజ్ చేస్తూ ఉంటారు ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ లాగా. కొంతమంది లోపల ఉండి అందిస్తూ ఉంటారు అక్కడ కావాల్సినవి అన్నీ ఇండోర్ ప్లాంట్స్ లాగా. కొంతమంది బయటే ఉండి వర్క్ చేస్తుంటారు అవుట్డోర్ ప్లాంట్స్ లాగా. కానీ ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, అవి వరకు డెకరేషన్ అంటే ఒక జనాభా లెక్కల కోసం వచ్చారంటే వచ్చారని కోసం తప్ప వాళ్ళ వల్ల ఏం యూజ్ ఉండదండి. ఇంకో యూజ్ ఏం లేకపోతే పర్వాలేదండి, మన పని మనం చేసుకోవచ్చు. వాళ్ళు ఏమన్నా చేయలేదేమో అనుకుంటారని చేసే వాళ్ళ దగ్గరకు వచ్చి హడావుడి చేస్తే కానీ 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 అంటారు, హడావుడి పెడుతుంటారు. వాళ్ళని నేను చాలామందిని చూశానండి అలాగా మా బంధువుల్లో కానీ అలాగా. నాకు ఈ మొక్కలు తుడిచిపెట్టేటప్పుడు మొన్న చిన్న వర్క్ చేసి డస్ట్ పడితే తుడుస్తుంటే నవ్వు వచ్చి నవ్వుతూ ఉంటే మా పాప వాళ్ళు, బాబు ఎందుకు మమ్మీ అంతగా నవ్వుతున్నా అంటే నేను తర్వాత చెప్తాలే అన్నాను. అదండి విషయం. నాకు ఒక చిన్న మీ బంధువుల్లో కూడా అలానే ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ ఇంట్లో బయట రెండిట్లో పెట్టుకునే రెండు చోట్ల పెట్టే చెట్లు ఉంటాయండి. అలా వర్క్ చేసేవాళ్ళు. ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్ చూసినప్పుడు పని చేయకుండా హడావుడి చేస్తూ కనపడే వాళ్ళని చూసినప్పుడు మీరు కూడా నవ్వొస్తే నవ్వుకోండి ఫ్రెండ్స్. నాకేందంటే అప్పుడప్పుడు ఏదైనా వర్క్ చేసేటప్పుడు కొన్ని జరిగినాయి అని గుర్తుకొచ్చి నవ్వొస్తూ ఉంటాయి అన్నమాట. మా పిల్లలు అప్పుడు వచ్చి ఏంది మమ్మీ నవ్వుతున్నావు ఎందుకో చెప్పు చెప్పు అంటుంటారు అనమాట.
అందుకని జస్ట్ మీతో ఫన్ షేర్ చేసుకుంటున్నానండి. మీకు ఎప్పుడైనా పని చేయకుండా హడావుడి చేస్తూ చేస్తున్నట్టు నటించే వాళ్ళు కనపడితే కనుక వాళ్ళకి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్గా పోల్చుకొని మీకు కూడా నవ్వు వస్తే నవ్వుకోండి ఫ్రెండ్స్. Bye friends.